హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ collection అండి. ఇంకా మనకి ట్రెండింగ్లోకి రానటువంటి collection అనమాట. రానున్న రోజుల్లో మంచి డిమాండింగ్ ఉండే collection అండి. నాకు తెలిసి 1 or 2 ప్లేసెస్లో తప్ప ఇంకా ఇది పూర్తిగా మార్కెట్ రిలీజ్ అయితే అవ్వలేదండి. సో చాలా అంటే చాలా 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 బాగుంది. ఇంతకీ దీనిలో ఉన్న ఒరిజినల్ కూడా ఇంకా మార్కెట్ అయితే రిలీజ్ అవ్వలేదు. అంటే ఒరిజినల్ అంటే ఫ్రెష్, ఇవంటే చిన్న చిన్న మిస్టేక్స్ యాక్చువల్గా లేవండి. బట్ ఏంటంటే చిన్న మిస్టేక్స్లో వచ్చినాయి కాబట్టి ఇంకా చెప్పడమే. సో ఇది మామూలుగా తీసుకోవాలంటే 12,000 నుంచి 14,000 మధ్యలో ఉంటుందండి శారీ. ప్యూర్ డోలా వస్తుంది. డోలా మీద ఇలా వర్క్ అనేది వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చరికి హ్యాండ్ మేడ్ అండి, హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ ఇలాగా బ్లౌజ్ అనేది వస్తుంది. ప్యూర్ డోలా. ఇదంతా కూడా మన సైడ్ కాదండి, North సైడ్ అటు సైడ్కి అనమాట. అటు సైడ్ North సైడ్ మోస్ట్ డిమాండింగ్లో ఉన్నది. మనకి చిన్న చిన్న అకేషన్స్కి దేనికి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ అన్నీ కూడా మీకు పార్టీ వేర్ అనమాట. మనకి రిసెప్షన్స్లో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్లో కానీ కొంచెం గ్రాండ్ లుక్ అనేది వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఒక సెట్ మాత్రమే తీసుకున్నానండి. యాక్చువల్గా ఇంత ప్రైస్తో నేను తీసుకోలేను, అంత ధైర్యం కూడా చేయలేను. కాకపోతే కొత్త వెరైటీ ట్రై చేయండి అన్నారు కాబట్టి తీసుకొచ్చి ట్రై చేస్తున్నాను. సో చాలా అంటే చాలా బాగుంది. నీట్గా వర్క్ అయితే వచ్చింది విత్ రీజనబుల్ ప్రైస్ అండి. శారీ అంతా కూడా లైట్ పింక్ కలర్కి కొంచెం డార్క్ పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు అనేది హైలైట్ అండి. పళ్ళు ఈ మాదిరి వచ్చింది. టజిల్స్ వచ్చేటప్పటికి ఇలా హ్యాంగింగ్స్ చక్కగా ఈ మాదిరి టజిల్స్ వచ్చాయి. శారీ అంతా కూడా మనకి బ్యాక్ సైడ్ వీవింగ్ అండి. అండ్ బ్లౌజ్ వచ్చే మాటకి ఇది బ్లౌజ్ అనమాట. మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. లైట్ బేబీ పింక్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీస్ అయితే మాత్రం అల్టిమేట్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా North స్టైల్ అనమాట. నార్త్లో బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్. ఇంకా షోరూమ్స్లో కూడా ఇంకా ఇవి రిలీజ్ అవ్వలేదండి. మేబీ నాకు తెలిసి షోరూమ్స్లో కూడా ఇంకా రిలీజ్ అవ్వలేదేమో. అయితే కనుక ఈజీగా 14,000 దాకా పెట్టచ్చండి శారీస్కి. మీరు ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు ఈజీగా 5,000 పైన సేల్ చేసుకోవచ్చు. సో అటువంటి శారీస్ జస్ట్ మనం ఒక సెట్టే తెచ్చామండి. అక్కడ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే తెచ్చాము. కావాలనుకుంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ప్రైస్ ఆఫ్ 3500 అండి. 3500 all over India free shipping. And ఎంత బాగుందో పళ్ళు చూడండి, ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చరికి శారీకి టజిల్స్ అండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది పింక్ కలర్ కాంబినేషన్లో. సో ఇది వచ్చరికి బ్రౌన్ కలర్ అనమాట. ఇదంతా కూడా చూడండి ఎంత నీట్గా వర్క్ అనేది ఎంత నీట్గా ఉందో, చక్కగా నీట్గా వర్క్ అయితే వచ్చేసింది. ప్యూర్ డోలా North స్టైల్ అండి, North స్పెషల్ అనమాట. సో మనకి అప్డేట్లో అయితే వచ్చేస్తున్నాయి. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి with pink colour and brown కలర్కి పింక్ కలర్ అండి. అండ్ బేబీ పింక్కి కూడా పింక్ కలర్. సో పింక్ అనేది మీకు కామన్ అయిపోయిందండి ఈ శారీస్ అన్నిటికీ. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. And beautiful bottle green colour అండి. అండ్ వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ప్రైస్ ఆఫ్ 3500 అండి. ఓన్లీ 3500. 3500 అంటే అసలు శారీ మామూలుగా ఎంత ప్రైస్ ఉంటుందో ఆలోచించండి.
చాలా ప్రైస్ ఉందండి శారీ వచ్చేటప్పటికి, చాలా ప్రైజెసే ఉంటాయి. అండ్ పిస్తా గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మరింత ఏం లేదు, ఎందుకు అంటే జస్ట్ శాంపిల్కి తెచ్చింది కదండి, మనం మరింత స్టాక్ అయితే తీసుకురాలేదు. అండ్ బ్యూటిఫుల్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ అండి. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్లోనే వస్తుంది మీకు బ్లౌజ్ అనేది. హైలైట్ ఆఫ్ the saris అండి. So light light sky blue కలర్కి మనకి రామా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మనకి చక్కగా అంబారీలతో మంచిగా డిజైన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బార్డర్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. ప్యూర్ డోలా అండి, North special pure dola sarees. Don't miss అండి, అస్సలకి మిస్ చేసుకోవద్దు. ప్యూర్ డోలా వర్క్లు అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 3500 అండి, all over India free shipping. Just ఈ శారీసే ఉన్నాయి, ఇంకా మళ్ళీ శారీస్ లేవు. అంటే ఇవైతే అంటే మీ నుంచి రెస్పాన్స్ ఎట్లా వస్తుందని చూస్తున్నాను. ఒకవేళ రెస్పాన్స్ కనుక బాగా ఉంటే తప్పకుండా స్టాక్ అనేది రీస్టాక్ అయితే చేసేద్దాము. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్యూర్ డోలా అనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఈ డోలా అనేది. చక్కగా నార్మల్ వాష్ చేసుకోవచ్చండి. ఏదైనా కూడా వాషింగ్ మిషన్లో వేస్తే మాత్రం రేట్ చీరలు ఏవైనా నలిగిపోతాయండి. జస్ట్ మనం హ్యాండ్ వాష్ చేసుకుని చక్కగా జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. సో ప్రైస్ అనేది మీకు చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. యాక్చువల్గా 35 అంటే ఎక్కువే అనుకోవచ్చు, కానీ ఇవి మామూలుగా తీసుకోవాలంటే 14,000 దాకా ఉండేటటువంటి sarees only price of 3500 అండి, all over India free shipping. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.